ఘనంగా గాంధీజీ 77వ వర్ధంతి. నెల్లూరు జిల్లా పొదలకూరు పంచాయతీ బస్టాండ్లో గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పొదలకూరు ఆర్యవైశ్య సంఘం సోదరులు, వ్యాపారస్తుల సోదరులు, మిత్రులు, గాంధీజీ అభిమానులు అందరూ పాల్గొని గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన్ను స్మరించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఆర్యవైశ్య సోదరులు తదితరులు పాల్గొన్నారు.
अमर रहे गांधी जी, अमर रहे। अमर रहे गांधी जी, अमर रहे। अमर रहे गांधी जी, अमर रहे। भारत माता की जय। भारत माता की जय।
సాధిస్తాం, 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 సాధిస్తాం. అనుకుంటా ఏం అసలు నువ్వు ఈ మధ్య కనపడకుండా ఇదవుతున్నావు నువ్వు. బాగదే కేశవన్న.
అన్న, ఏసి అటే వెనక్కి వెళ్ళండి అన్న.
కేశవన్న, ఒకరు బాగది.
అన్న. ఓకే అన్న, అట్లా వేసి వెనక్కి వచ్చేసండి అన్న. ఓకే. ఓకేనన్న, వెనక్కి వచ్చేసండి అన్న, వేసినాను. ఓకే. ఓకే అన్న. ఓకే అన్న.
టౌన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. ఈరోజు జనవరి 30 గాంధీజీ వర్ధంతి. గాంధీజీ వర్ధంతి సందర్భంగా పొదలకూరు పంచాయతీ బస్టాండ్లోని గాంధీజీ చిత్రపటానికి వర్ధంతి సందర్భంగా ఆయనకు పూలమాలలు వేసి ఆయన్ని ఘనంగా స్మరించుకుంటూ నివాళులర్పించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘం సోదరులు, నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గాంధీజీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన 1869 అక్టోబర్ 2వ తారీఖున గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్లో జన్మించారు. తల్లి పుత్లీబాయ్, తండ్రి కరంచంద్ గాంధీ.
ఆంగ్లేయుల పాలన నుండి స్వాతంత్ర సాధనకై ఆంగ్లేయుల పాలన నుండి స్వాతంత్రం సాధించిన నాయకులలో గాంధీజీ అగ్రగణ్యుడు. ప్రజలు గాంధీజీని మహాత్ముడని జాతిపితని గౌరవిస్తారు. అలనాటి ఆచారాల ప్రకారం గాంధీజీకి 13 సంవత్సరాల వయసులో కస్తూరిబాయితో వివాహం జరిగింది. దండయాత్రలు, యుద్ధాలు కొట్టుకు చేస్తున్న తరుణంలో ప్రపంచానికి సత్యాగ్రహం, అహింస అనే పదునైన ఆయుధాలను పరిచయం చేసిన మహానుభావుడు గాంధీజీ. మన భారతదేశ స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ ఎన్నో మార్లు జైలు శిక్ష అనుభవించాడు. అయినప్పటికీ ఆయన హింస మార్గాన్ని వెళ్ళలేదు. 2007 జూన్ 17న ఐక్యరాజ్య సమితి గాంధీజీ పుట్టినరోజైన అక్టోబర్ 2వ తారీఖును ప్రపంచ అహింసా దినోత్సవంగా ప్రకటించింది. 1948 జనవరి 30వ తారీఖున బిర్లా మందిరంలోని ప్రార్థనా సమావేశ మందిరానికి గాంధీజీ వెళ్తుండగా సాయంత్రం 5:17 నాథురాం గాడ్సే అతన్ని హత్య చేశాడు. గాంధీజీ భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన మనకు నేర్పించిన మార్గాలు సత్యం, అహింస మార్గాలు మనం విడువరాదు. అదేవిధంగా భారతదేశ ప్రజానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజలు ఇంత స్వేచ్ఛగా ఉన్నారంటే గాంధీజీ జయంతి రోజైన అక్టోబర్ 2వ తారీఖును, గాంధీజీ వర్ధంతి అయిన జనవరి 30వ తారీఖును ఆయన్ని స్మరించుకుంటూ ఆయన విగ్రహానికి కానీ ఆయన చిత్రపటానికి కానీ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరడమైంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సోదరులకు కృతజ్ఞత తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
గవర్నమెంటు ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించాలని నిర్ణయించినది. ఈ నిర్ణయించిన దానికి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారికి, మన ఎమ్మెల్యే సోమిరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన మన ఆర్యవైశ్య సోదరులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.